అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ ఇప్పుడు రాష్ట్రంలో ఒక పెద్ద సమస్య, ఒక పెద్ద బాధ ఏమైనా ఉంది అంటే అది వైరల్ ఫీవర్స్. ప్రతి ఇంటిలో కూడా ఆ జ్వర బాధితులు, పీడితులు ఉంటున్నారు. చెప్తే నమ్మరు, ప్రతి జిల్లాలో కూడా 1,00,000 మందికి పైగా ఆ జ్వర బాధితులు, పీడితులు ఉంటున్నారు గడిచిన నెల రోజుల నుంచి కూడా. మీరు వీలైతే గుంటూరు కానీ, విజయవాడ కానీ, ఒంగోలు కానీ, శ్రీకాకుళం కానీ, ఏలూరు కానీ, కాకినాడ కానీ, ఇలా ఏదైనా జిల్లా ఆసుపత్రులు, జిల్లా స్థాయి ఆసుపత్రులు చెక్ చేయండి, ఒకసారి వెళ్ళండి. జ్వరం వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీరు పక్కన ఫోటోలు చూడొచ్చు, 1 by 1 1 by 1 ఫోటోలు చూడొచ్చు. అవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఫోటోలే, ఈ 2-3 రోజుల్లో బయటకు వచ్చిన ఫోటోలే. Kakinada GGH, Guntur GGH, Vijayawada GGH, Ongole RIMS, Srikakulam RIMS, ఇట్లా రకరకాల ఆసుపత్రుల నుంచి వచ్చిన ఫోటోలు అవన్నీ. సో అక్కడ మీరు చూస్తే అర్థమవుద్ది. కాకినాడలో అయితే ఒక బెడ్ మీద 3 పేషెంట్లు ఉన్నారంట. ఒక బెడ్ మీద 2 లేదా 3 పేషెంట్లు ఉన్నారు కాకినాడ జీజీహెచ్లో. గుంటూరు జీజీహెచ్లో అదే పరిస్థితి, ఒంగోలు రిమ్స్లో అదే పరిస్థితి. ఓపీ రాయించుకోవడానికి లైను మినిమం 500 మందికి పైగా ఉంటున్నారు. చూసారా, ఓపీ రాయించుకునే లైనే అంత ఉందంటే ఇంక చూసుకోండి. ఓపీ బారు ఒక చాలా లాంగ్ లైన్ ఉంటుందన్నమాట, ఓపీ రాయించుకునే లైన్. సో దాన్ని బట్టి ఆ జ్వర తీవ్రత ఎంత ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ నేను హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ గారి విషయంలో ఎందుకో ఆయన పూర్తి స్థాయిలో అప్రమత్తం చేయడంలో, తన శాఖ మీద పట్టు సాధించడంలో ఫెయిల్ అయ్యారేమో అనుకుంటున్నా. ఎందుకంటే సాధారణంగా జ్వరాలు అనేవి సాధారణం, సర్వసాధారణం, ఇదేదో కొత్తగా వచ్చిందేమీ కాదు. కానీ జ్వరాలకు ఒక సీజన్ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా వర్షాలు మొదలైన తరువాత ఒక దుక్కో రెండు దుక్కులో వానలు పడిన తరువాత, అంటే జూన్ తర్వాత, జూన్లో వర్షాలు పడతాయి ఖచ్చితంగా, జూన్ తర్వాత జూలై వస్తుంది, జూలైలో కూడా కొన్ని వర్షాలు పడతాయి, అప్పుడు జ్వరాల సీజన్ మొదలవుద్ది. అంటే జూలై 15, 20వ తేదీ తర్వాత ప్రతి సంవత్సరం జ్వరాల సీజన్ మొదలవుద్ది. ఆ జ్వరాలు వైరల్ ఫీవర్స్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, మలేరియా కావచ్చు, లేదా టైఫాయిడ్ కావచ్చు, వైరల్ ఫీవర్స్ ఏదైనా కావచ్చు. ప్రతి ఒక్కరికి కూడా టచ్ చేసి వెళ్ళిపోద్ది. కొంతమందికి 3 రోజుల్లో తగ్గుద్ది, కొంతమందికి 30 రోజులైనా తగ్గదు. సో ఇవి రావడం కామన్. అందుకే ఈ సీజన్లోనే వైద్యారోగ్య శాఖ అప్రమత్తంగా ఉండాల్సింది, పనిచేయాల్సింది ఈ సీజనే. జూలై, ఆగస్టు, సెప్టెంబరు ఈ 3 నెలల్లోనే వాళ్ళు అప్రమత్తంగా ఉండాలి. ఈ 3 నెలల్లోనే మంత్రి గారికి ఎక్కువగా పని ఉంటుంది. ఈ 3 నెలల్లోనే జీజీహెచ్లో అన్ని రకాల వైద్య పరీక్షలు అందుబాటులో పెట్టాలి, మెడిసిన్స్ అందుబాటులో పెట్టాలి. ఈ 3 నెలలే కీలకం. ఎందుకంటే ఎక్కువ తాకిడి ఉండేది ఈ 3 నెలల్లోనే.
రోజుకి సుమారుగా ఒక్కో జిల్లాలో ఒక్కో జిల్లా ఆసుపత్రికి ఒక రోజుకి సుమారుగా 5,000 నుంచి 7,000 8,000 మంది వెళ్తుంటారు. సో అంత వేల మంది వెళ్తున్నారంటే చూసుకోండి. సో వాళ్ళకి తగ్గట్టు సిబ్బంది ఉండాలి, బెడ్స్ ఉండాలి, మెడిసిన్స్ అందుబాటులో ఉండాలి, రక్త పరీక్ష చేయడానికి ఆ యూనిట్లన్నీ అందుబాటులో ఉండాలి. కానీ ఎక్కడా ఉండదు ఆ ఫెసిలిటీ, ఎక్కడా ఉండదన్నమాట. ఏమంటే సంవత్సరంలో 3 నెలలు మనం కష్టపడలేమా? సంవత్సరంలో 3 నెలలు మనం అప్రమత్తంగా ఉండలేమా? యాక్చువల్లీ ఆ శాఖ విషయంలో ముందుగానే ప్లానింగ్గా కానీ లేదా ఆసుపత్రులను సిబ్బందులను రెడీ చేయడంలో కానీ మంత్రి గారు పెద్దగా సీరియస్ ఫోకస్ పెట్టలేదేమో. ఆయన ఓన్లీ వారానికి ఒకసారి ఏదో స్టేట్మెంట్కి పరిమితం అవుతున్నారు. ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో ఆయనకు సంబంధించిన వార్త వస్తుంది అంటే వారానికి ఒకసారి ఆసుపత్రులను ప్రక్షాళన చేస్తాం, వైద్య శాఖను ప్రక్షాళన చేస్తాం, వైద్యులు అలా ఉండాలి, ఏవో నీతి సూక్తులు వస్తున్నాయి. అంతకుమించి రిజల్ట్ కనిపించట్లా. మాటలు కనిపిస్తున్నాయి తప్ప రిజల్ట్ కనిపించట్లా. రిజల్ట్ కనిపించాలి అంటే జ్వరాలు రావడం తప్పు కాదు. ఇక్కడ నేను జ్వరాలు రావడాన్ని తప్పు పట్టట్లా, మంత్రి గారు తప్పు అనట్లా. ఆ హాస్పిటల్స్లో మినిమం ఫెసిలిటీస్ లేకపోవడాన్ని తప్పు పడుతున్నా. ఏమండి మెడిసిన్స్ అండి, సాధారణ మెడిసిన్స్ అండి, అవి కూడా కొన్ని హాస్పిటల్స్లో ఇవ్వట్లా. అంతకన్నా దౌర్భాగ్యం ఉందా? జ్వరం వస్తే ఏమిస్తారు? పారాసెటమాల్ ఇస్తారు. అంతకన్నా కొంచెం వైరల్ ఫీవర్ అయితే యాంటీబయాటిక్ ఇస్తారు. జలుబు దగ్గు కూడా ఉంటే దానికి సంబంధించిన ఇస్తారు, అజిత్రోమైసిన్ అవేవో ఇస్తారు. గొంతు నొప్పి ఉంటుంది. సో అవి కూడా ఇవ్వట్లేదు, ఓన్లీ పారాసెటమాల్ ఇస్తున్నారు, యాంటీబయాటిక్ లేవు అంటున్నారంట. అంటే ఒక 4 రకాల ట్యాబ్లెట్స్ అవసరమైతే 2 ఇస్తున్నారు, 2 ఏమో లేవు బయట కొనుక్కోండి అంటున్నారంట. అలాగే రక్త పరీక్షలు ఎక్కడా చేయట్లా, బయట కొనుక్కోవాలి, బయట ల్యాబుల్లో బ్లడ్ టెస్టులు చేస్తున్నారు. సో ఇది చాలా వరస్ట్ అనమాట. దీనిలో ఇంకొక కోణం చెప్పనా, సాధారణంగా ఎందుకు బయటకు రాస్తారంటే మెడిసిన్స్, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బయట ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఉంటుంది, సారీ ప్రైవేట్ మెడికల్ షాప్ ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, ఏ ఊర్లో అయినా చెక్ చేయండి. ఏమంటే గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఫ్రీగా ఇస్తున్నప్పుడు బయట ఎందుకు మెడికల్ షాపులు ఉంటాయి? నేను Eluru medical shop, Eluru government హాస్పిటల్లోనే నేను ప్రత్యక్షంగా చూస్తాను కాబట్టి చెప్తున్నా. ఆ సరౌండింగ్స్లో దాదాపుగా 10 మెడికల్ షాపులు ఉంటాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఫ్రీగా ఇస్తున్నప్పుడు బయట మెడికల్ షాపులు ఉండకూడదు. మెడికల్ షాపులు ఎక్కడుంటాయి? బిజినెస్ ఎక్కువ అవుతున్న చోటే ఉంటాయి. కానీ అక్కడ అన్ని మెడికల్ షాపులు ఉంటున్నాయంటే వాళ్ళకి బిజినెస్ అవుతుందని లెక్క. బిజినెస్ అవుతుంది అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్లో మెడిసిన్స్ సరిగ్గా ఇవ్వట్లేదని లెక్క, సరిగ్గా అందుబాటులో ఉండట్లేదని లెక్క. సో ఏలూరులో ఎక్కువ బిజినెస్ జరిగేది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉన్న ఆ 2-3 మెడికల్ షాపుల్లోనే. 10 ఉన్నాయి కానీ ఒక 2-3 మెడికల్ షాపులు. అలాగే కాకినాడ కానీ గుంటూరు కానీ, గుంటూరులో కూడా అంతే, జీజీహెచ్ పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్, ఆ బయటకు వస్తే ఎదురుగా ఒక 20 మెడికల్ షాపులు, స్కానింగ్ సెంటర్లు.
ఇదే ఒక పెద్ద స్కామ్, మన వైద్య రంగంలో జరిగే పెద్ద స్కామ్ ఇదే. లోపల మెడిసిన్స్ ఉన్నా ఇవ్వరు, ఉంటాయి కానీ ఇవ్వరు, లేదా ఉండవు, బయట కొనుక్కోమంటారు. ఒక 4 రకాలు రాస్తే 2 రకాలు లోపల ఇస్తారు, 2 రకాలు బయట ఇస్తారు. సో ఈ సీజన్లో సాధారణ మెడిసిన్స్ కూడా ఇచ్చే స్థాయిలో లేము. ఒక్కో బెడ్ మీద ముగ్గురు, ఒక బెడ్ మీద ముగ్గురు నలుగురు పడుకుంటున్నారు. ఓపీ రాయడానికి సరిగ్గా సిస్టమ్ లేదు, వ్యవస్థ లేదు. డాక్టర్స్ ఏమో మొన్న డాక్టర్స్ కలకత్తా జరిగిన ఘటన జరిగినప్పుడు డాక్టర్స్ అందరూ జూనియర్ డాక్టర్లు, స్టూడెంట్లు, వైద్య విద్యార్థులు అందరూ సమ్మెలో ఉన్నారు. అప్పుడు ఆల్టర్నేటివ్ ఏర్పాట్లు లేవు. ఒకవైపు డయేరియా, ఇంకోవైపు ఏమో ఫుడ్ పాయిజన్ కేసులు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో ఫుడ్ పాయిజన్ అయింది, నిన్న ఇంకెక్కడో అయింది. సో రాష్ట్రం మొత్తం మీద 4-5 ఫుడ్ పాయిజన్ కేసులు వచ్చాయి. సో అంటే ఎన్ని ఘటనలు జరుగుతున్నాయి చూడండి. దానికి తగ్గట్టు ఆయన నా సత్యకుమార్ గారు ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్స్ని చెక్ చేశారా? నాకు తెలిసి అయితే లేదు. మేబీ చేసి ఉంటారు, కానీ పెద్దగా లేదు, పెద్దగా రియాక్షన్ అయితే లేదు. గుంటూరు జీజీహెచ్ కానీ, విజయవాడ జీజీహెచ్ కానీ, కాకినాడ జీజీహెచ్ కానీ, ఏలూరు జీజీహెచ్ కానీ, లేదా ఏమైనా జీజీహెచ్లో ఏమైనా ఆయన ఏమైనా చెక్ చేసినట్టు ఉందా? నాకు తెలిసి అయితే ఏమీ లేదు. మరి వైద్యారోగ్య శాఖ మంత్రిగా ఆయన అత్యంత కీలకంగా పనిచేయాల్సిన ఈ టైంలో ఏం చేస్తున్నట్టు? సో ప్రభుత్వం కూడా అలర్ట్ అవ్వాలి. సో ఆయన కొత్త ఫస్ట్ టైం మంత్రి అయ్యారు కాబట్టి ఆయన గైడ్ చేయడంలో కానీ, ఆయనకు చెప్పడంలో కానీ ఆ శాఖ అధికారులు ఇన్వాల్వ్ అవ్వాలి. అలా అవసరమైతే సీఎం గారు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రజలు, సాధారణ ప్రజలకి వైద్య సేవలు, ప్రభుత్వ వైద్యశాలలు అవసరమయ్యేది కష్టకాలంలోనే. ఆ కష్టకాలం ఇదే. ఇప్పుడు అన్సీజన్లో ఏదో ప్రత్యేకమైన జబ్బులో లేదంటే ఇంకేదో ఆరోగ్య సమస్యలో వస్తున్నప్పుడు అడపదడప అప్పుడప్పుడు అప్పుడప్పుడు తక్కువ మంది వస్తారు. కానీ సీజన్లో సాధారణంగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 3 నెలల్లో జ్వరాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, సీజనల్ ఫీవర్స్, సీజనల్ డిసీజెస్ ఎక్కువ వస్తాయి కాబట్టి, ఆ తాకిడి ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలి. చెయ్యలేదు అంటే ఫెయిల్యూరే, ఫెయిల్ అయినట్టే, ఫెయిల్యూర్ అంగీకరించాల్సిందే. సో అది ఒకసారి ప్రభుత్వం అలర్ట్ అయితే మంచిదన్నమాట. చాలా చోట్ల ఈ సమస్యలు ఉన్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యలు ఉన్నాయి, ఈవెన్ పక్క రాష్ట్రాల్లో కూడా జ్వరాల సమస్యలు ఉన్నాయి. నేను జ్వరాల సమస్య ఉండడాన్ని తప్పు పట్టట్లేదు, ప్రభుత్వం సరిగ్గా రియాక్ట్ అవ్వట్లేదు అనేది మాత్రం తప్పు పడుతున్నా. Thank you.